ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. నాకు నా ప్రియుడు engedi ద్రాక్ష వనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ప్రియులారా, షూలమ్మితి తన ప్రియుడైన సొలొమోనును engedi వనములోని పూగుత్తులతో పోల్చుచున్నది. ఈ వచనము నుండి engedi ఒక ఆదరణ స్థలముగా ఎట్లు ఉండినదో గత వీడియోలో మనం చూశాం. నేటి వీడియోలో engedi ఒక ఆశ్రయ స్థానముగా ఎట్లుండినదో మనము చూద్దాం. దురాత్మ చేత నింపబడిన సౌలు దావీదును చంపటానికి కంకణం కట్టుకొని తరుముతున్న సమయంలో దావీదు అరణ్యములోనికి వెళ్ళి దాక్కున్నాడు. అతడును అతని అనుచరులను సౌలు నుండి తమను తాము కాపాడుకోవటానికి వారు దాగుకున్న స్థలము engedi. ఈ విషయం మనకి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఆఖరి వచనంలో చూస్తాం. తరువాత దావీదు అక్కడ నుండి పోయి ఎన్గెదీకి వచ్చి కొండ స్థలములలో నివాసము చేయుచుండెను. ప్రియులారా, దావీదునకు ఆశ్రయ స్థానముగా ఉండినది ఈ engedi. దురాత్మ చేత నింపబడిన సౌలు నిష్కారణంగా దావీదును తరుముతున్నాడు. అలాంటి సౌలు నుండి తప్పించుకోవటానికి దావీదు దాగిన చోటు engedi. ప్రియులారా, క్రీస్తు మన engedi అయి ఉన్నాడు. ప్రియులారా, యేసు మనలను ఆదరించువాడు మాత్రమే కాదు, మనలను దాచే దేవుడు కూడాను. అందుకే దావీదు భక్తుడు ముప్పై రెండో కీర్తన ఏడవ చరణంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అంటూ గానం చేశాడు. ఆ engedi వనములో ఉండగానే మరలా దావీదును పట్టుకోవటానికి సౌలు మూడు వేల మంది సైనికులతో వచ్చాడు. కానీ దావీదును పట్టుకోలేదు సరికదా, దావీదుతో ప్రమాణం చేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆ ఎన్గెదిలో దాగి ఉన్న దావీదునకు సౌలుపై ఏమాత్రమూ కోపము లేదు. engedi ఆదరణ స్థలముగా ఉండి దావీదు యొక్క కోపమును పగను చల్లార్చివేసింది. ఒక గుహలో శంఖానివర్తికై వచ్చిన సౌలు దావీదుకు దొరికిపోయాడు. కానీ దావీదు చంపకుండా సౌలును వదిలిపెట్టాడు. ఆ విషయము గ్రహించిన సౌలు దావీదు యొక్క మంచితనాన్ని తెలుసుకొని దావీదుతో ప్రమాణం చేసి సమాధానంగా వెళ్ళిపోయాడు. ప్రియులారా, క్రీస్తు మన engedi అయి ఉన్నాడు. ఎవరైతే క్రీస్తును ఆశ్రయిస్తారో వారిలో ఉన్న కోపము పగ అంతరించిపోయి ప్రేమ సమాధానములతో వారు నింపబడతారు. కనుక వారి యొక్క శత్రువులపై పగ తీర్చుకోకుండా శత్రువులను క్షమించగలిగే మనస్సును పొందుతారు. కనుక engedi దావీదును ఎలాగూ మార్చినదో, మనము మనం ప్రభువు సన్నిధికి వెళ్ళి అక్కడ మనము ఆయనతో గడిపినప్పుడు ఆ ప్రభువు మనలను కూడా ప్రేమామయులుగా మారుస్తాడు. అందుకే షూలమ్మితి సొలొమోనును engedi ప్రియుడిగా పోల్చుచున్నది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీలో ఇంకా శత్రువుల పైన, మీ విరోధుల పైన కోపము, పగ ఉన్నాయా? దురాత్మ చేత నింపబడిన మనుష్యులు మనలను నిష్కారణంగా నిందిస్తారు. అలాంటి సమయంలో మనకు కోపము, ఆవేశము రాకుండా దేవుని సన్నిధి మనకు ఆదరణతో పాటు నిగ్రహ శక్తిని, ప్రేమ సమాధానాలను కలిగిస్తుంది. కనుక నేడే ఆయన పాదముల దగ్గర సేదదీరండి, దాగుకొనండి, దేవుని యొక్క ప్రేమ సమాధానాలను, క్షమాపణ గుణమును పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. engedi ఒక ఆదరణ స్థలముగా, ఒక దాగుచోటుగా మీరు మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించి నీ ప్రేమ సమాధానములను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.